సో మనతో పాటు ఆ, కొంతమంది Advocates కూడా ఉన్నారు. సో ఏంటన్నా అంటే వీళ్ళ చేతిలో మనం పాంప్లెట్ చూడొచ్చు. So demand to appoint judges అని చెప్పి కూడా, so urgently in Telangana state human rights commission also అని చెప్పి కూడా, so five thousand plus cases are pending since the past two years అంటూ కూడా ఒక ప్లకార్డ్ పట్టుకొని మాత్రం ఇక్కడ ఆ ధర్నా చౌక్ దగ్గర అయితే వీళ్ళు ఇక్కడ ధ- ధర్నా నిర్వహిస్తున్నారు. ఏంటి అసలు ఆ వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెప్పండి, ఏ, ఆ, ఇలా ఆ, ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటారు అన్న?
యాక్చువల్లీ మన దగ్గర కేసులు చాలా పెండింగ్లో ఉంటున్నాయి. సో హ్యూమన్ రైట్స్ కమిషన్లో చైర్మన్ గారు లేరు, తర్వాత ఇది లోకాయుక్తలో కూడా చైర్మన్ గారు లేరు. సో బాధితులు ఎక్కువైపోయి సో కేసులు పెండింగ్ అయిపోతుంటే సత్వర న్యాయం అనేది మనకు జరగట్లేదు. సో దానివల్ల ఏంటంటే బాధితులు ఇబ్బంది పడ్డాము, తర్వాత వచ్చేసి వాళ్ళకి కేసులు సాల్వ్ చేయలేక అండ్ కోర్టులో పెండింగ్ ఉండేసి ఇది డిలే జరుగుతుంది. సో ఫాస్ట్గా చేస్తే ఏంటంటే జస్టిస్ ఫాస్ట్గా వస్తుంది, వాళ్ళకి కొంచెము సత్వర న్యాయం జరిగితే వాళ్ళు కొంచెం ఉపశమనం పొందుతారు కదా. సో దాని గురించి మనవంతు సాయంగా మనము దీని గురించి కొట్లాడి సో రేవంత్ రెడ్డి గారిని, తర్వాత వచ్చేసి మన రాష్ట్ర పెద్దల్ని మనం మనం మనవించుకునేది ఏంటంటే సో we chairman గారిని అపాయింట్మెంట్ అపాయింట్ చేస్తే త్వరగా సో ఈ కేసులు అనేది పెండింగ్ లేకుండా పోతాయి. సో బర్డెన్ కొంచెం మనకు తగ్గుతుంది, తర్వాత అందరికీ సత్వర న్యాయం జరుగుతుంది అనేది మా డిమాండ్.
ఓకే అన్న. ఆ, సో ముఖ్యంగా ఇక్కడ ఆ, పురుషులకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా కొన్ని వర్షన్స్ మనం వింటున్నాం. అంటే ఎలాంటి కేసులు మీరు అందులో చూశారు? ఆ, దాని ముఖ్యంగా ఆ పురుషులు అని చెప్పి పెట్టడానికి ఆ ముఖ్య కారణం ఏందంటారు?
వాళ్ళు ఏదో ఒక రకంగా ముందు మాత్రం కలిసి ఉండి లైక్ మ్యారేజే కానీ లేకపోతే ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, అమ్మాయి అబ్బాయి, లేకపోతే పక్క వాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేకపోతే నేబర్స్ ఇట్లా అయ్యి ఉండొచ్చు, ఒకటే బిల్డింగ్లో ఉండి ఉండొచ్చు. ఇట్లాంటి చోట్ల ఏమవుతున్నాయి అంటే నార్మల్గా ముందు వాళ్ళంతా మంచి పరిచ పరిచయస్తులే, మంచి బాండింగ్ ఉంది, అందరికి ఇదిగా ఉంది. సడన్గా ఏదన్నా తప్పు జరిగింది, ఆ చిన్న తప్పులకు కూడా దాన్ని పెద్దగా చూపించుకొని దానికి కొట్లాడుకొని వాళ్ళు ఎట్లా అంటే కోర్టుల వరకు వెళ్ళేసి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేసి సో బాధితులు అవ్వడం జరుగుతుంది. అది ఇప్పుడు ఎట్లా అంటే ఉమెన్కి ప్రొటెక్షన్ ఉండాలి, మన ధర్మం అది, మన మన శాస్త్రము, మన ఇది, మన పెద్దలు అందరూ చెప్పింది ఏంటంటే ఆడవాళ్ళని స్త్రీలని గౌరవించాలి, మన కల్చర్ అదే చెప్తున్నది. సో పెద్దవాళ్ళు అదే చెప్తున్నారు, లోకం అదే చెప్తుంది, చదువు అదే చెప్తుంది. కానీ ఇక్కడ వరకు వచ్చేసరికి మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అని అంటే సో దాన్ని అడ్డం పెట్టుకొని ఒక్కొక్కరి మీద వాళ్ళని ఎట్లా ఇది చేయాలి, టార్చర్ పెట్టాలి, వాళ్ళ నుంచి మనం లబ్ధి పొందాలి ఫైనాన్షియల్గా కానీ లేకుంటే సైకలాజికల్గా కానీ, సో లేకపోతే మానసికంగా ఇది హింసించి వాళ్ళని ఇది చేసి దాన్ని డబ్బులు చేసుకుందామని చూసి వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళని ఇబ్బందికి గురి చేయడము. సో ఇప్పుడు అదే పెళ్ళిళ్ళ వరకు వస్తే ముందు బాగానే ఉంటుంది, తర్వాత వాళ్ళకు కనుక ఇంట్లో పనులు చెప్పడము, లేకపోతే నార్మల్గా హస్బెండ్ అని అడిగితే అత్తేమని అడిగితే వాటి మీద వాళ్ళు లేనిపోని అభాండాలు వేశారని చెప్పేసి అని తప్పుడు కేసులు బనాయించి వాళ్ళని ఇబ్బంది పెట్టి కోర్టు వరకు లాగి వాళ్ళను ఒక సఖ్యత అనేది, ఒక ఇది అనేది, ఒక ఫ్యామిలీ బాండింగ్ అనేది వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఆ, ముఖ్యంగా పురుషులకు అన్యాయం జరుగుతుందని చెప్పి మీరు అంటారు.
పురుషుల కంటే అందరికీ జరుగుతుందని నేను చెప్పట్లేదు, కొందరు మ- కొందరికి జరుగుతున్నది. అది ఎందుకనంటే తప్పుడు కేసుల వల్ల వాళ్ళు పాపం అన్యాయం అయిపోయి ఫ్యామిలీకి దూరం అయిపోయి వాళ్ళు పనులు చేసుకోలేక జాబులు కోల్పోయి వాళ్ళ కెరీర్ను ఇబ్బందిలో పడేసుకొని వాళ్ళ జీవితం అ- అగమ్య గోచరంగా ఇదైపోయి వాళ్ళు కొంచెం ఆ, ఇబ్బందులోకి వచ్చేసి వాళ్ళు సంఘంలో నిలదొక్కుకోలేక వాళ్ళు ఎట్లాంటి ఆడవాళ్ళు కేసులు పెట్టిల్లని చెప్పేసి అని దాని నుంచి వాళ్ళకు పరువు పోతుంది అన్న ఇది ఆ దానికి నలుగురికి చెప్పుకోలేక పాపం మనసులో మదన పడి సైకలాజికల్గా ఇబ్బంది అయిపోతున్నారు. సో అలాంటి దానికి ఏంటంటే సత్ న్యాయం అందరికీ జరగాలి, లేడు ఆడవాళ్ళకి జరగాలి, మగవాళ్ళకి జరగాలి. సో అది మనకు ఎట్లా అంటే ఇప్పుడు ఆ, తప్పు ఎవరిదున్నాయని చూసుకొని ఆ వేటేజ్లా ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే ఏది కానీ ఎవిడెన్స్ స్పీక్స్. సో ఎవిడెన్స్ కరెక్ట్గా మనకు ఫ్రేమ్ ఎట్లా చేసిలో ఏంది అది ఇప్పుడు ఇవాళ రేపు మనకు చాలా ఉన్నాయి. మ- అంటే రికార్డింగ్స్ అనుకోండి, ఆ, ఇవి- ఇది కానీ వాళ్ళ మధ్యలో కన్వర్సేషన్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ ఇది కానీ బిఫోర్ ఉన్న బాండింగ్ కానీ ఇవన్నీ మనం అనలైజ్ చేసుకుంటే మనకు అవి చూస్తే మనకు ఒక ఇది వస్తుంది, అరే ఇది తప్పుడు కేసు, ఇది ఇది పద్ధతి కాదు, ఇది చేయడం అనేది. సో ఆ ఇదికి మగవాళ్ళకు కూడా న్యాయం జరిగితే వాళ్ళకి కూడా అండా ఉంటే ఇట్లాంటి కొందరు బాధితులు ఉండరు. ఇట్లాంటి ఇప్పుడు అతుల్ అని చెప్పేసి అని ఆయన ఒక అతను ఉన్నాడు. సో ఆయన వచ్చేసి భార్య ఇట్లా చేసింది, మంచి IT employee, మంచి కెరీర్ ఉంది, కానీ ఏంటంటే భార్య పెట్టిన ఇదిలా పాపం పిల్లని కూడా చూసుకోలేకుండా ఆయనకు ఒక కూతురు ఉన్నట్టుంది, ఆ ఇది కూడా చూసుకోలేక ఇబ్బంది పడిపోయి ఆ పోలీస్ స్టేషన్లలో న్యాయం జరగక, కోర్టులో న్యాయం జరగక ఆ అతను వచ్చేసి ఆ, ఏ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తన గోడు ఎవరు వింటలేరు, నవ్వుతున్నారు, పరువు పోతుందని చెప్పేసి అని సూసైడ్ చేసుకున్నాడు. సో ఇట్లాంటివి ఒకటి కాదు, రోజుకి ఎన్నో వస్తున్నాయి, బట్ మనం ముందుకు వచ్చేవి కొన్నే. సో ఆ ఇది కూడా రాకుండా మనం అందరికీ న్యాయం చేద్దాం అనేది మన ఉద్దేశం.